నమస్తే, welcome to dot news. Telugu Desam party అధినేత నారా chandrababu naidu చాలా రోజులుగా మౌనంగా ఉండిపోయారు. పది రోజుల క్రితం chandrababu naidu ఢిల్లీలో కేంద్ర మంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. ఏపీలో టీడీపీ janasena కూటమితో పొత్తు పెట్టుకోవాల్సిందిగా చంద్రబాబు షాను అడిగినట్లు ప్రచారం జరిగింది. అయితే అమిత్ షా దానికి ఏం సమాధానం చెప్పారో మాత్రం బయటకు పొక్కలేదు. దీంతో ఎవరికి తోచిన ఊహాగానాలను వారు ప్రచారంలో పెట్టేస్తున్నారు. ఇటు chandrababu naidu కూడా అమిత్ షాతో భేటీలో ఏం నిర్ణయాలు తీసుకున్నారో ఇంతవరకు ప్రకటించలేదు. chandrababu naidu ఢిల్లీ వెళ్లిన రోజునే ఏపీ రాజకీయ వర్గాల్లో బోలెడు ఆసక్తికర చర్చలు జరిగాయి. టీడీపీ బీజేపీల మధ్య పొత్తుకు రంగం సిద్ధమైందని ఒక వర్గం ప్రచారం చేసింది. మరో వర్గం బీజేపీ విధించిన షరతులతో చంద్రబాబు అవాక్కయ్యారని చెప్పుకొచ్చింది. అసలు భేటీ అయిన టీడీపీ బీజేపీలు మాత్రం భేటీలో ఏం నిర్ణయాలు తీసుకున్నారో ఇంతవరకు వెల్లడించలేదు. కానీ ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత చంద్రబాబు మౌనాన్ని కొనసాగిస్తున్నారు. దాని అర్థం ఏంటో ఎవరికీ అర్థం కావడం లేదు. చంద్రబాబు అమిత్ షా దగ్గరకు వెళ్ళినప్పుడు ఆ భేటీ ముగిసి చంద్రబాబు ఏపీ వచ్చాక pawankalyan ఢిల్లీ వెళ్లి బీజేపీ అగ్రనేతలతో చర్చిస్తారని ఒక ప్రచారం బాగా వైరలైంది. కానీ చంద్రబాబు అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇటు చంద్రబాబు కానీ అటు పవన్ కానీ మాట్లాడడం లేదు. pawankalyan ఢిల్లీ వెళ్ళలేదు. పోనీ ఢిల్లీ నుంచి వచ్చిన చంద్రబాబుతో అయినా పవన్ సమావేశమూ కాలేదు. ఢిల్లీ వెళ్లక ముందు చంద్రబాబు తన నివాసంలో పవన్తో పలు దఫాలుగా భేటీ అయ్యారు. ఆ సమయంలోనే సీట్ల సర్దుబాటుపై ఒక నిర్ణయం తీసుకున్నారని ప్రచారం జరిగింది. ఏపీలో పాలక పక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్నే అడ్వాంటేజ్గా తీసుకుని విమర్శలు చేస్తోంది. chandrababu naidu ఇవ్వలేని విధంగా సీట్లు డిమాండ్ చేసి బీజేపీ రెండు పార్టీల మధ్య పొత్తు కుదిరే పరిస్థితి లేకుండా చేసిందని వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు. బీజేపీ అడిగినన్ని సీట్లు ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టే chandrababu naidu కూడా ఏం మాట్లాడాలో తోచగా మౌనంగా ఉండిపోయి ఉంటారని రాజకీయ పండితులు అనుమానిస్తున్నారు. అయితే చంద్రబాబు మాత్రం ఎవరికీ అందనంత లోతుగానే చంద్రబాబు పవన్ కళ్యాణ్లు రెండు వారాల క్రితం భేటీ అయినప్పుడు తమకు ఎన్ని సీట్లు కేటాయిస్తారో అని జన సైనికులు ఉత్కంఠగా ఎదురు చూశారు. నేడో రేపో సీట్ల సర్దుబాటు గురించి బయటకు సమాచారం వస్తుందని టీడీపీ janasena కార్యకర్తలు అనుకుంటున్న తరుణంలో చంద్రబాబు ఢిల్లీ వెళ్లి అమిత్ షాను కలిశారు. అంతే, ఆ తర్వాత టీడీపీ జనసేనలు కూడా మౌనంగా ఉండిపోయాయి. అందుకే అసలు ఢిల్లీలో ఏం జరిగింది, చంద్రబాబు ఎందుకు మౌనంగా ఉన్నారు, బీజేపీ పొత్తుకు ఒప్పుకుందా లేదా, ఒప్పుకుంటే ఏం షరతులు విధించింది అన్నవి తేలాల్సి ఉంది. చంద్రబాబు నోరు తెరిస్తే కానీ టీడీపీ జనసేనల ఉమ్మడి కార్యక్రమాలు స్కెడ్యూల్ ఒక కొలిక్కి వచ్చే పరిస్థితి ఉండదు. రెండు పార్టీల ఉమ్మడి మేనిఫెస్టోను విడుదల చేయాల్సి ఉంది. చంద్రబాబు పవన్ కళ్యాణ్లు ఉమ్మడిగా పాల్గొనే బహిరంగ సభలు ఎక్కడెక్కడ నిర్వహించాలో నిర్ణయించాల్సి ఉంది. అదేవిధంగా రెండు పార్టీలు తమ తమ అభ్యర్థుల జాబితాలను విడుదల చేయాల్సి ఉంది. ఫిబ్రవరిలో సగం నెల అయిపోయింది. ఎన్నికల నగారా వచ్చే నెల మొదటి వారంలో విడుదల కావచ్చు. టీడీపీ జనసేనలు తొందరగా ఓ కొలిక్కి రాకపోతే ఎన్నికల ప్రచారానికి సమయం కూడా సరిపోదని రెండు పార్టీల కింది స్థాయి నేతలు ఆందోళన చెందుతున్నారు. ముందుగా చంద్రబాబు మౌనం వీడాలని వారంటున్నారు.
Please subscribe dot news.